Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? పొలానికి వచ్చామండి. మా హస్బెండ్కి రిపబ్లిక్ డే హాలిడే అని చెప్పి పొలానికి వచ్చాం. ట్రాక్టర్ కొడుతుంటే చూడడానికి వచ్చాము. రాగానే షాక్ అండి అసలు. ఇక్కడ ఈ ఇనుప పైపుని దగ్గర పాము ఆ ఇనుము తింటా ఉందంట. నాకు తెలియక మా హస్బెండ్ ఇక్కడ నిలబడ్డారు. నాకు తెలియక నేను ఆ జామ చెట్టు దగ్గర రాగానే పూల మొక్కలు చూసే అలవాటు. అలా లోపలికి వెళ్ళగానే మా ఆయన పాము పాము అని అరిచాడు. నేను ఎక్కడున్నా అని నన్ను చూస్తుంటే ఆ పాము ఎటు వెళ్ళిందో నాకు అర్థం కాలేదంటే ఇంకా 1 అవర్ అటు వెళ్ళకుండా భయంతోనే ఉన్నాను. తర్వాత ఈ ట్రాక్టర్ కొడుతుంటే దుక్కిలో రాళ్ళన్నీ పెద్ద పెద్ద లావుగా ఉన్నాయి, పగలలేదనిపించి మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి చూసి ట్రాక్టర్ అబ్బాయిని ఆపి ఇవి కొట్టిన ప్రయోజనం లేదు అంటే ఆరిపోయిందన్నా అని అబ్బాయి అంటున్నాడు. మరి ఏం చేయాలి అని చెప్పి సీనియర్ మోస్ట్ రాధన్న ఉన్నాడు, ఎన్నో ఇయర్స్ నుంచి ట్రాక్టర్ కొడుతున్నాను, పక్కా చేలో ఉన్నాడని ఈ అబ్బాయి అన్నాడు. అన్న తర్వాత మా హస్బెండ్ ఆపు కాసేపు ట్రాక్టరు, నేను వెళ్ళి అన్నని పిలుచుకొని వస్తానని ట్రాక్టర్ ఆపిస్తున్నారు. ఇక్కడ ట్రాక్టర్ ఆపు, ఇలా పెడ్డలు పెడ్డలు ఉంటే ఏదైనా నాటాలంటే ఇబ్బంది అని చెప్పి ఆపిచ్చాడు. ఆపిచ్చిన తర్వాత ట్రాక్టర్ కాసేపు ఆపిన తర్వాత మా హస్బెండ్ బండి మీద వెళ్ళి ఎక్కించుకొని వస్తాను, ఎక్కడున్నాడని అడుగుతున్నాడు. పక్క చేలో ఉన్నారు అని చెప్తుంటే కొంచెం వెళ్ళి మా హస్బెండ్ బండి మీద ఎక్కించుకొని వచ్చాయండి. ఇదిగోండి రాధన్న. రాధన్న చూసి నువ్వు కొట్టే అది నాగ మార్చు, ఈ పెడ్డలు పగలాలంటే ఏ గేర్లో వేయాలి ఏ డైర్ అని చెప్తున్నాడు అన్న. చూసి కొట్టిన ప్రయోజనం ఉండదు, ఊరికే డబ్బులు దండగా, ఇది మార్చుకొని ఇది వేసుకో అని చెప్తున్నాడు అన్న. అన్న నువ్వు ఉండి కొట్టచ్చు కదా అని మేము అంటుంటే నేను ఇది గిద్దలూరు వెళ్ళి కటింగ్ చేసి షేవింగ్ చేయించుకోవాలి, ఈరోజు వెళ్ళాలి అని చెప్తున్నాడు. నేను అన్నీ చెప్పాలే కొడతాడులే అని చెప్తున్నాడు. ఇంకా అబ్బాయి ట్రాక్టర్ మాది పెట్టింది పక్క తీసేసి దీంతో కాలేదని చెప్పి ఉప్పదీస్తున్నారు. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఎందుకు ఇటు పెడతావు, మళ్ళీ ట్రాక్టర్ తిప్పుకునేటప్పుడు ఇబ్బంది, నువ్వు ఇటు వచ్చి పెట్టని మళ్ళీ దాన్ని ఇక్కడ దింపిస్తున్నాడండి. అడ్డమనేమో ఆ తమ్ముడు అటు సైడ్ తిప్పుతున్నాడు. ఈ పిల్లోడు చిన్న పిల్లోడు అయినా సరే ట్రాక్టర్ బాగా వాళ్ళ డాడీకి పని లేకుండా బాగా పనిచేస్తాడు. 20 ఇయర్స్ ఉంటాయేమో ఈ అబ్బాయికి, కానీ బాధ్యతలు ఎక్కువ. తర్వాత ఇదిగోండి అన్న చెప్పింది ఇది వేసి కొడితే ఆ పెడ్డలన్నీ బాగా పగులుతాయి సన్నగా అని చెప్పిన తర్వాత వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా ట్రాక్టర్కి స్టార్ట్ చేస్తున్నాడు. అక్క ఈ వాటర్ బాటిల్ షెడ్లో పెట్టక్క, హీట్ ఎక్కిద్ది ఇంజిన్ అంటే నేను తీసుకున్నాను, జాగ్రత్తగా బాగా కొట్టు అని నేను చెప్తున్నా ఇక్కడ. ఇంకా ట్రాక్టర్ తీసుకొని వెళ్తున్నాడండి.
వెళ్తుంటే ఇంకా లోపల ఇక్కడ గుళికలు వేయడానికి ఆడవాళ్ళు వచ్చారండి మా మొక్కజొన్నలో. వాళ్ళందరూ అన్నం తింటాం అక్క, సోపు ఇవ్వక్క చేయి కడుక్కోవడానికి అంటే సోప్ ఇచ్చా. ఇక్కడ సోప్ తోటి హ్యాండ్ వాష్ చేసి ఇంకా అన్నం తినడానికని గట్టు మీదకి వచ్చారండి. కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. ఈ లోపల మా హస్బెండ్ వచ్చి వాళ్ళకి అన్నం సబ్బు ఇవ్వు చేతులు కడుక్కోవడానికి అని చెప్తే ఇచ్చానని చెప్పాను. కానీ నేను ఒంటి సబ్బు ఇచ్చాను, నాకు తెలియక అక్కడ బట్టల సబ్బు కూడా ఉందంట. బట్టల సబ్బు కూడా పెట్టా వాళ్ళ కోసం అని చెప్పాడు. నాకు తెలియక నేను సంతూర్ ఫేస్ వాష్ చేసే సోప్ ఇచ్చాను. పర్లేదులే అని కడిగేసుకున్నారు. కడుక్కొని ఇంకా అన్నం తింటున్నారు. అన్నం తిన్న తర్వాత ఇక్కడ కాసేపు కూర్చున్నారండి. కూర్చున్న తర్వాత దొండ చెట్టు మల్లె చెట్టుకి అంతా అల్లుకుందండి. పిచ్చి దొండ ఇది. వేసిన చెట్లు కూడా ఇంత బలంగా ఉండవేమో. పోయిన ఒక 10-15 డేస్ బ్యాక్ పీకేసి వెళ్ళానండి. మళ్ళీ చూడండి 20 డేస్ అవుతుంటుంది. మళ్ళీ పందిరి బాగా అల్లుకుంది. వీళ్ళకి చెప్తే కట్ చేసారు, మొదలు కట్ చేసి పీకేశారు. తర్వాత చూడండి మొక్కజొన్న సుడిలో పురుగు పట్టి ఆ చిగుర్లని ఆకులని అంతా తినేస్తుంటే ఈ సుడి మందు వేపిస్తున్నాము. అసలు పురుగు బాగుందండి. అసలు మొత్తం ఆకులని చిగుర్లని చూడండి ఎలా తింటుందో. ఇలా తింటే చిగుర్లు ఏమొస్తాయి పైకి చెట్లు. అంత సుడి మందు తిరిగి 5 మంది వచ్చారు. 5 6 గుత్తకిచ్చేసాంలేండి ఎకరాకింత అని. ఇంక వాళ్ళు ఎప్పుడైనా చేసుకొని మనకు బాధ ఉండదు, మనం ఉండాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మేము ట్రాక్టర్ కొడుతున్నారని వచ్చాము. ఇంక వీళ్ళు ఏ టైంకన్నా వేసుకొని ఎకరా కింద అని ఉంటుంది. ఇంకా తర్వాత వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇక్కడ వాళ్ళందరితో నేను ఫ్రెండ్లీగా ఉంటానండి. నాకు కులమత భేదాలు ఏమీ లేవు. అందరితోటి నేను బాగా మాట్లాడతాను, అందరితో కలిసిపోతాం. అలాగే వాళ్ళు నన్ను బాగా లైక్ అక్క అక్క అని బాగా అభిమానంగా పిలుస్తారు. వస్తూ ఉండక్క ఎప్పుడన్నా అని అంటున్నారు. వస్తా వస్తా అంటున్నా. నాకు పార్లర్ తోటి కుదరక వీక్లీ వన్స్, వీక్లీ 10 డేస్కి అలా వెళ్తున్నాను. అందరు సుడి మందు వదులుతా వెళ్తున్నారండి. ఆ చిగుర్లు బాగుంటేనే కదా పంట బాగా వచ్చేది. ఇక్కడ అలాగే వాళ్ళు పనిచేస్తుంటే నాకు ఇక్కడ ఒక విషయం తెలిసిందండి. ఒక ఆమెకి ఎవరో వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పారంట, ఇది ఈ మొక్క చేలో వస్తే చాలా మంచిదక్క, మీకు లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది, పంట బాగా వస్తుంది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది, సంథింగ్ ఏదో బాగా చెప్పిందండి. నేను ఆమె అంత బాగా చెప్పలేకపోతున్నా. చాలా మంచిదక్క అని అందరు ఇక్కడ చెప్పింది. ఈ చెట్టు ఉంటే వల్ల మీకు బాగా కలిసి వస్తుంది మీకు అని చెప్తుంటే నేను పట్టుకొని దగ్గరగా చెట్టు చూస్తున్నాను. ఈ చెట్టు ఉంటే మా అదృష్టం అంట.
అంటుంటే నాకు నేను చూస్తుంటే అందరూ పని ఆపేసి మరీ ఏ చెట్టు ఏ చెట్టు అని చూడ్డానికి వచ్చారు ఇక్కడ. ఇదిగోండి ఈ చెట్టు, మిగతా వాళ్ళందరూ కూడా చూడ్డానికి వచ్చారు. ఇది చేలో ఈ పంటలో రావటం చాలా అదృష్టం అంట, బాగా కలిసి వస్తుందంట. లక్ష్మీప్రదం అంటండి ఈ చెట్టు, లక్ష్మీ చెట్టు అంటున్నారు. నీకెవరు చెప్పారని నేను అడిగితే మా పెద్దవాళ్ళు చెప్పారక్క, ఇది అందరి పొలాల్లో ఉండదు, అందరి పంటకి రాదు ఇలాగా అని బాగా ఏదో ఇంకా అన్న స్టార్ తిరిగిద్దక్క, అన్న కలిసి వస్తుంది, పైరు బాగా వస్తుంది. మీరు ఒకసారి ఇది బాగా రాలేదని దున్నేసి చేశారు కదక్క, మీకు ఈసారి బాగుంటుందక్క ఇది అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఒక ఆమె చెప్పిందండి, ఆ అక్కని చూపిస్తా మీకు. నా బ్యాక్ సైడ్ ఇదిగోండి బ్లూ షర్ట్ వేసుకున్నారు కదా, ఆ గుళికలు స్మెల్కి కళ్ళు తిరగటం వామిటింగ్స్ అలా అవుతాయని వీళ్ళంతా మాస్క్లా కట్టేశారు. ఈ బ్లూ డ్రెస్ ఆమె ఈ బ్లూ షర్ట్ ఆమె చెప్పింది, మీకు పంట బాగా వస్తుంది, బాగా కలిసి వస్తుంది అని చెప్తుంది ఇక్కడ. ఇంకా వాళ్ళతో అలా టైం స్పెండ్ చేసిన తర్వాత మనం ఉండాల్సిన అవసరం లేదండి, గుత్త కాబట్టి వాళ్ళు ఏ టైం అయినా చేసుకొని వెళ్తారు. కాకపోతే మోటర్ వేయాలి, తర్వాత లాస్ట్ కొన్నిసార్లు నీళ్ళు లేవు 2 డేస్ నుంచి అని ఉన్నాము. ఈ లోపల డ్రైవర్ తమ్ముడు డీజిల్ కావాలన్నా నాకు భోజనం కావాలంటే మా హస్బెండ్ పళ్ళకి వెళ్ళి తీసుకొచ్చారండి. వాళ్ళ మమ్మీ వాళ్ళు ఇంట్లో లేరంట, వాళ్ళ అక్క పెళ్ళని పెళ్ళి పనులతో ఉన్నారంట. పాము కనపడింది తమ్ముడు అని చెప్తుంటే నేను మొన్న మా ఇంటి దగ్గరకు వస్తే చంపానన్న ఇంతలో పాము చూడన్నా అని మాకు చూపిస్తున్నాడు. ఇంకా గుళికలు వేసిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు బాయ్ బాయ్ చెప్పేసి. చూడండి ఇక్కడ ఈ పైపు దగ్గరే మార్నింగ్ మా పాము ఈ సిలుము తింటా ఉందంట. మా హస్బెండ్ ఏమో అక్కడి నుంచి చూశాడు, నేనేం రాగానే పూల మొక్కలు చూసే అలవాటు కదా అక్కడ ఉన్నాను. మళ్ళీ అక్కడే ఏ కవర్లలో ఏ బకెట్లో ఏముంటాయని కర్ర తీసుకొని చూస్తున్నాడండి, ఈ కవర్లో ఏమైనా దూరిందా అని మందులు అవన్నీ చూస్తున్నాడు. ఆ కవర్లు అన్నీ లాగి లాగి అన్నీ చెక్ చేస్తున్న తర్వాత ఇక్కడ మధ్యాహ్నం కూలోళ్ళతోటి దొండ పందిరంతా పీకిచ్చేసాను కదా, అదంతా తీసి మా హస్బెండ్ కర్రతో అంతా లాగి మొత్తం పక్కన పడేస్తున్నారు. ఇంకా దొండపందిరి చాలా స్ట్రాంగ్గా ఉందండి, అసలు మనం ఏదన్నా మొక్కలు నాటిన ఇంత స్ట్రాంగ్గా ఉండవేమో. ఇంకా గుళికలు వాళ్ళు మిగిలినాయని కొంచెం పెట్టారండి, ఆ స్మెల్కి పాములు రావంట. మా హస్బెండ్ అడగమన్నారులేండి, గుళికలు మిగిలితే ఇవ్వమను, ఈ చుట్టూ చల్లేస్తే ఆ స్మెల్కి పాములు రావు అని హ్యాండ్కి ఇది కవర్ వేసుకొని మొత్తం అది పూల మొక్కల చుట్టూ అలా జల్లుతున్నారండి ట్రాన్స్ఫారం దగ్గర ఇక్కడ.
ఆ స్మెల్కి పాము అనేది రాదంట. ఇంకా పూల చెట్లు అన్నిటి దగ్గర అలాగా మొత్తం రౌండ్ వేసేసి చల్లేశారు. అసలు వెళ్ళాలంటే భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఉంది అసలు. పొద్దున మా హస్బెండ్ లేకుండా నేను ఆ పూలు కూడా కొయ్యలేను, నాకు భయంగా ఉంది. నేను మామూలుగా భయపడ్ను కానీ మా ఆయన పెద్దది పాము పాము అని అరిచాడికి ఇంకా రన్నింగ్ నేను. ఇదేమో చెట్లన్నీ పొదలన్నీ నిండా ఉన్నాయి. ఈ పొదల్లో ఎక్కడ పడుకొని ఉంటుందో ఎక్కడ ఉంటుందో అని టెన్షను. మా ఆయన అలాగే నిదానంగా తిరుగుతూ అంతా గుళికలు చల్లేస్తున్నారు. ఓ పక్కన చూడండి ట్రాక్టర్ కొడుతున్నారు. ఈ ట్రాక్టర్ది ఇంకా ఫినిష్ అయ్యేటట్లేదు. మేమేం భోజనం తెచ్చుకోలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసేసి వద్దామని వచ్చాము. చూసేసి వద్దామని వస్తేనే ఇక్కడ 4 అయిపోయిందండి. అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వాళ్ళు గుళికలు వేసిన వాళ్ళు వెళ్ళి, అంటే వాళ్ళు మేము ఉండాల్సిన అవసరం లేదు, కానీ ట్రాక్టర్తో కొంచెం ఇబ్బంది, నాగలు ఎలా కొట్టాలి ఏంటని కొంచెం సేపు టైం అలాగా అబ్బాయి భోజనం తెచ్చిచ్చి టైం అలా తెలియకుండా అలా గడిచిపోయింది. ఇంట్లో వంట చేసి వచ్చాను. క్యారెట్ తీసుకెళ్ళి ఉంటే సరిపోవు, ఎమ్మటే వచ్చేస్తాం కదా అని తీసుకెళ్ళా. మొత్తం జామ చెట్టుకి మల్లె చెట్టుకి మొత్తానికి చుట్టూ జల్లేస్తున్నాడు మా హస్బెండ్. మొత్తానికి జల్లేసి గట్ల దాకా ఇక్కడ ఇటు సైడ్ కూడా ఎక్కడ ఉంటుందో ఈ పొదల్లో ఈ పాము, కాలు పెట్టాలన్నా భయం వేసింది అసలు. ఇంకా భయపడతా ఉంటే అలాగే అని చెప్పి మా హస్బెండ్ ధైర్యం చెప్తా పూలు కోసాను కనకాంబరాలు. మా ఆయన నువ్వు నిలబడి ఇక్కడ నువ్వు ఉంటే నేను కోస్తాను, నేను కాలు ఎక్కడ పెడతా నాకే తెలియదు అని చెప్పి ఇంకా దాన్ని అక్కడ అన్ని గుళికలు జల్లుతుంటే నేను ఇక్కడ అరుగు మీద కూర్చున్నా. చల్లబడింది, 3:30 అవుతుంది. ఇంకా మా హస్బెండ్ చెట్లన్నిటికీ నీళ్ళు పడుతున్నారు. పూలు కోసుకుంటూ వచ్చి నీళ్ళు పట్టవు అంటే నేను వచ్చేది వారానికి ఒకసారి, నువ్వు రోజు వస్తావు కదా, నువ్వు కొట్టచ్చు కదా నీళ్ళు, నువ్వు పెట్టచ్చు కదా, ఇక్కడ అన్నీ చెట్లు చూడు నవ్వుతున్నాయి నీళ్ళు పడుతుంటే అని చెప్తున్నారు. నీళ్ళు పెడుతుంటే చెట్లు నవ్వుతున్నాయి అంట, ఆనందంగా ఉంటుంది చెట్లు పచ్చ నీళ్ళు పెడితే అని అంటున్నారు. నువ్వే కదా రోజు వచ్చేది, నీ డ్యూటీ అంటున్నా నేను. నేను నీళ్ళు పడతా కానీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు, కానీ ఈరోజు పాము భయంతో ఆ లోపలికి సింగిల్గా వెళ్ళాలన్న భయం వేసింది. ఎక్కడ పొదల్లోంచి ఎక్కడ ఉందా పడుకోనది చూశారు కదా మార్నింగ్, అందుకని అన్ని చెట్లకు ఒక హాఫ్ అన్ అవర్ నీళ్ళు పట్టేసాము. నీళ్ళు పట్టేసిన తర్వాత కరెంట్ ఇంకొక 10 మినిట్స్ దాకా ఉన్నామండి. అన్ని చెట్లకు నీళ్ళు పడడానికి ఈజీగా పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. ప్రతి చెట్టుకి అన్ని మొక్కలు తెచ్చేసాడు మా హస్బెండ్. దేవుడు పూజకి పిల్ల పాప ఉంది కదా అని అన్ని పూల మొక్కలు తెచ్చేసాడు. ఇక్కడ రకరకాల కనక గులాబీలు, మందారం చెట్లు, కరివేపాకు చెట్లు.
అన్నిటికీ నీళ్ళు పట్టేసి మా హస్బెండ్ నీళ్ళు పడితే చెట్లు మొత్తం తడుపుతారండి. ఫ్రెష్గా చెట్లు నవ్వుతాయంట నీళ్ళు పట్టినప్పుడు. ఆయన చెప్తూ ఉంటాడు, అలా నేను వింటూ ఉంటాను. ఎందుకంటే మా ఆయనకు మొక్కలు పిచ్చి కాబట్టి ఆయన అవుతాయంట నీళ్ళు పట్టినప్పుడు. ఇంకా అన్నిటికీ మునగ చెట్టు ఏంటో మునక్కాయలు కాయట్లేదు, ఏం చేయాలి అంటున్నాడు. నేను సీజన్ కాదేమంటే ఏసీ 2 years పైన అయింది, కాయలు రావట్లేదు అంటున్నాడు. ఇంకా నీళ్ళు పట్టడం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ట్రాక్టర్ కొట్టాక పెడ్డలు అన్నీ ఎలా ఉన్నాయని చూస్తున్నారు. నేను ఇక్కడ ఇంట్రో ఇద్దామని హాయ్ ఫ్రెండ్స్ అంటున్నా, కానీ ట్రాక్టర్లో పాటలు పెట్టి అబ్బాయి వాయిస్ వినపట్లేదు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. రిపబ్లిక్ డే అని చెప్పి చేనుకు వచ్చాం ఫ్రెండ్స్. మా చేలో పామును చూశాను ఈరోజు. మా చేలో ట్రాక్టర్ కొడుతున్నారు ఒక పక్కన, ఒక పక్కన గుళికలు వేస్తున్నారు. చేలో గుళికలు వేస్తుంటే వచ్చాము. ఇంకోండి ఇంకా హెల్మెట్ అవి తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. 4 అయిపోయింది అనుకోకుండానే. ఇంకా వెళ్దామని మా హస్బెండ్ చేలో ఉంటే ఆకలేదండి, నాకు కూడా ఆకలేదు లేదండి. ఆ పచ్చని పైరుని అలా చూస్తా, మనుషులతో మాట్లాడుతా, నాలుగు గోడల మధ్య ఉండి ఉండి ఇంకా ట్రాక్టర్ కొట్టే అబ్బాయికి మళ్ళీ జాగ్రత్తలు చెప్పి మొత్తం వెనక 2.5 hours పడుతుంది. మొత్తం అంతా నీట్గా కొట్టేసి నేను వెళ్తాలే అన్నా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఏ టైం అయినా కొట్టేసి నీకు కాల్ చేస్తాలే అన్నా అని చెప్తుంటే సరే జాగ్రత్త బాగా కొట్టే. కొంగలు చూడండి పురుగులు తినడానికి వచ్చినాయి ట్రాక్టర్ వెనక. ట్రాక్టర్ కొట్టేటప్పుడు పురుగులు వస్తాయి కాబట్టి ఎండకు వచ్చినాయి. ఇంకా ఎద్దుల బండి వస్తుంది చూడండి, గడ్డేసుకొని వెళ్తుంటే మా హస్బెండ్ ఉండండి మీ వెనక వెళ్తే మాకు లేట్ అవుతుంది అని చెప్పి మేము బండి ఎక్కి బయలుదేరాము. ఎద్దుల బండి నిదానంగా వెళ్తుంది కదా, టైం పట్టిద్ది అని చెప్పి మా హస్బెండ్ ఒక సెకండ్ అని చెప్పి ఇక్కడ ఆ తమ్ముడిని తర్వాత వెళ్ళేటప్పుడు ఇంకా బండి ఎక్కేస్తున్నాం, దాని వెనక వెళ్తే టైం పట్టిద్దని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs.